కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను అనుసరిస్తూ ప్రజలకు ఇండియా పోస్ట్ 2.0 సరికొత్త సరళమైన ప్రయోజనాలను అందించడానికి కృష్ణా జిల్లా పోస్టల్ శాఖ గ్రామీణ తపాలా జీవిత బీమా పోస్టల్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మచిలీపట్నం పోస్టల్ సూపరింటెండెంట్ బి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం పోస్టల్ ఎస్పీ మాట్లాడుతూ ప్రజలకు ఇండియా పోస్ట్ ద్వారా తపాలా బ్యాంకింగ్ సౌకర్యాలను అందించడమే కాకుండా ప్రజలకు జీవిత బీమా సౌకర్యాలను పోస్టల్ శాఖ ద్వారా అందించే ఆవిష్కరణ కార్యక్రమం రూపొందించడం జరిగిందని తెలిపారు.
మీరు వీడియో ఆయన ఫోటోలే రెండు ఫోటోలు కొట్టేస్తారు.
ఎవరు తిరగేసి పట్టుకోలేదుగా. లేడీస్ కనపడట్లేదు. రండమ్మా, ముందుకు రండి. ఓకే, అక్కడ నుంచి చాలు.
మచిలీపట్నం మరియు పరిసర ప్రాంతాలకు ఒక శుభవార్త. ఈరోజు మచిలీపట్నం హెడ్ పోస్ట్ ఆఫీస్ పరిధిలో కొత్తగా ఒక పాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది. పాంప్లెట్ విశేషాలు ఏంటంటే, ఇప్పుడు 15 ప్రతి ఎవరైతే పోస్ట్ లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి 1 లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం ఇన్వెస్ట్ చేస్తే 15 సంవత్సరాలకు గాను మీరు సుమారు 27,59,000 మీరు ఇన్వెస్ట్ చేస్తారు.
అన్న వచ్చేస్తున్నారు. ఆడియో తీసుకుని బయలుదేరుతాను.
అప్పటి నుంచి ప్రతి 15 సంవత్సరాల తర్వాత 16వ సంవత్సరం నుండి మీకు 2,12,000 బోనస్ ఇంట్రెస్ట్ రూపంలో వస్తుంది. ఇది చాలా సువర్ణ అవకాశం. ఇది చాలా ఇప్పటికే చాలా వైరల్ అయింది. మీరందరూ కూడా ఈ post life insurance, rural post life insurance సంబంధించి ఈ సదావకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటున్నాము. అట్లాగే ఈరోజు మచిలీపట్నం హెడ్ పోస్ట్ ఆఫీసు మరియు డివిజన్ పరిధిలో ప్రతి ఒక్కరు కూడా బ్రోచర్స్ పంపిస్తున్నాము. అట్లాగే మీ ఈ ఎవరు ఎలిజిబుల్ అంటే ఈ పోస్ట్ లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించి గ్రాడ్యుయేట్లు, డిప్లొమా హోల్డర్స్, కేవలం రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మాత్రమే ఎలిజిబుల్. వీళ్ళందరూ కూడా వినియోగించుకొని మీరు కేవలం ప్రతి సంవత్సరం 1 లక్ష కడతారు. 15 సంవత్సరాల తర్వాత 15 సంవత్సరాలు కడతారు. అట్లాగే 16వ సంవత్సరం నుండి మీకు ప్రతి సంవత్సరం 2,12,000 మీకు ఇంట్రెస్ట్ రూపంలో వస్తుంది. ఇది ఎక్కడా లేదండి. ఇండియా మొత్తం మీద హైయెస్ట్ బోనస్ ఇస్తున్న ఇన్సూరెన్స్ పథకము. అట్లాగే ఇది ఇప్పుడు 18, 19, ఈ నెల 18, 19, 20 తారీఖుల్లో స్పెషల్గా క్యాంపెయిన్ పెట్టడం జరిగింది. ఈ 18, 19 తారీఖుల్లో మీరందరూ కూడా వినియోగించుకొని ఈ మంచి పథకాన్ని అందరూ కూడా వినియోగించుకుంటారని మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.